మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, అనంత కృపను బట్టి ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇంతతనుక పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా నీ నామానికి మీరు మహిమను తెచ్చుకున్నారు. ఇదిగో ఇప్పుడు నీ వాక్యమును మేము ధ్యానము చేయబోతూ ఉండగా సందేశ సారమును గ్రహించినట్లుగా మా అందరి మనోనేత్రాలు, ఆత్మనేత్రాలు వెలిగించి మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని, మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల మనసు, హృదయ సున్నితను అనుగ్రహించి సహాయము దయచేయమని, నీ పునరుద్ధాన శక్తితో మమ్మల్ని నింపుచున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ, సర్వశక్తిలోనికి నడిపించు పరిశుద్ధాత్మదేవా, ఈ వాక్య సారాంశ సత్యమును మాకు నేర్పిస్తున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ, మాకు అర్థమగు రీతిలో మీరు మాట్లాడి మహిమ పొందమని సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసునామమున వేడుచు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈస్టర్ సండే శుభాకాంక్షలు, పునరుద్ధాన దినము శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. పునరుద్ధానము అనేది మనందరికీ తెలిసిన మాట. బైబిల్లో పునరుద్ధానము అనుంది. రిజరక్షన్, ఇంగ్లీష్లో రిజరక్షన్ అంటారు. ఈ పునరుద్ధానములో పాలు పొందు వారందరూ పునరుద్ధాన కుమారులు. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే ఈ పునరుద్ధానములో, పునరుద్ధానము అనేది ఒకటి ఉంది, రిజరక్షన్ అంటే పునరుద్ధానము అంటే మరలా మరలా బ్రతకటం. ఇంకొక మాట చెప్పాలంటే ఈ మట్టి శరీరము మహిమ శరీరముగా మార్చటం. దేవుని నామానికి స్తోత్రం. మార్పు పొందటాన్నే పునరుద్ధానము అంటారు. యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు, యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు అనే విషయం మనందరికీ తెలుసు. ఆ యేసుక్రీస్తే చెప్పిన మాట, పునరుద్ధానములో పాలు పొందు వారందరూ పునరుద్ధాన కుమారులు అన్నాను కదా. పునరుద్ధాన కుమారులు, సన్స్ ఆఫ్ the resurrection. లూకాసు వార్త ఒకసారి చదవండి. లూకాసు వార్త ఇరవయవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. లూకాసు వార్త ఇరవయవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం.
వారు ఆ పునరుద్ధానములో పాలివారై ఉండి
వారు ఆ పునరుద్ధానములో పాలివారయుండి
దేవదూత సమానులను దేవుని కుమారులనై ఉందురు గనుక
ఏమన్నాడు అక్కడ? వారు ఆ పునరుద్ధానములో పునరుద్ధానములో కింద ఫుట్ నోట్ ఉంది కదా, ఆ అది దేవుని నామానికి పునరుద్ధాన కుమారులు, పునరుద్ధాన కుమారులై ఉంటారు.
పాలివారయుండి పునరుద్ధానపు కుమారులయుండి
ఎవరైతే పునరుద్ధానములో పాలివారై ఉంటారో వారందరూ పునరుద్ధాను.
పునరుద్ధాన కుమారు కుమారు
మరి కుమార్ మేము మా ఆడోళ్ళ పరిస్థితి ఏంటి? కుమారులు అంటే అని మరి ఆడోళ్ళు అనుకుంటున్నారా? కుమారులు అంటే మగోళ్ళు కదా. అందుకని చెప్తున్నాను, ఆడా మగ భేదం ఈ భూమి మీదే. ఈ శరీరం వరకు ఇంకా ఈ భూమి మీద కూడా ఈ శరీరం బట్టే నీ అంతరంగ ఆడోళ్ళ అంతరంగంలో ఉంది కూడా పురుషుడే. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. అందుకనే ఆ మాట కోసమే ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడుతురో వారందరూ దేవుని కుమారులయుందురు.
కుమారుల
హల్లెలూయా. కుమారులు అంటే కుమారులు కుమార్తెలు అనే భేదం ఈ శరీరానికి, ఈ శరీరం మన బాహ్యం కనపడే శరీరమే. అంతరంగ పురుషుడే, స్త్రీల్లో కూడా అంతరంగ పురుషుడే, పురుషుల్లో కూడా అంతరంగ పురుషుడే ఉంటాడు. అందుకని రేపు పునరుద్ధానుడు అయిన తర్వాత స్త్రీ పురుష భేదం అనేది బాహ్యంగా స్త్రీ గారు మీరు కనపడతారు అక్కడ కూడా, కానీ లోపల మాత్రం ఎలా ఉంటారో కూడా చెప్పాడు ఇక్కడ యేసుక్రీస్తు. మళ్ళీ చదవండి.
వారు పునరుద్ధానములో పాలివారయుండి
వారు పునరుద్ధానములో పాలివారై ఉండి
దేవదూత సమానులను
దేవదూత సమానులు. అంటే చూ చూడండి ఒకసారి, దేవదూతలు ఇప్పుడు ఇప్పుడు మనకంటే దేవదూతలు ఎంత శక్తిమంతులో ఎంత బలవంతులో మనందరికీ తెలుసు. ఒక దూత కొన్ని లక్షల సైన్యాన్ని చంపేశాడు. పాత నిబంధనలో మనకు కనపడుతుంది కదా, కొన్ని లక్షల సైన్యాన్ని ఒక దేవదూత చంపి అవతల పడేశాడు. అంత అంత శక్తి, అంత బలం ఉంది దేవదూతలకి. ఇప్పుడు రేపు పునరుద్ధానమైన తర్వాత మనుషులు అటువంటి శక్తి, అటువంటి బలం కలిగి ఉంటారు. ఇంకా చెప్పాలంటే దేవదూతల కంటే ఇంకెక్కువ. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. సరే, ఆ సందర్భం వేరు, ఇప్పుడు అది చెప్ప చెప్పడానికి సమయం లేదు. కానీ ఏమన్నాడు ఆయన? ఈ ఈ మాట చెప్తుంది ఎవరు చెప్పండి?
దేవదూత సమాను
యేసుక్రీస్తు చెప్తున్నాడు ఈ మాట.
దేవదూత సమానులను
దేవదూత సమానులను
దేవుని కుమారులనై ఉందురు గనుక
దేవుని కుమారులనై ఉందురు గనుక.
వారికను చావనేరరు.
ఆ దేవుని నామానికి ఇంకా చావు చావు అనేదే పునరుద్ధానము చెందారు అంటేనే చావును జయించారని, ఇక చావు ఉండదు. దేవుని నామానికి స్తోత్రం కలిగి. అందుకని యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడా? అయ్యాడు కదా. ఆయన ఏమని చెప్పుకున్నాడు తెలుస్తాను? నేను యుగ యుగములు జీవించుచున్నవాడును. హల్లెలూయా. ఆ జీవించువాడును, జీవించుచున్నవాడును అన్నాడు ఆయన. యుగ యుగములు జీవించుచున్నవాడు యేసుక్రీస్తు. అందుకని ఆయన సజీవుడు అని అర్థం.
సజీవుడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పునరుద్ధానములో పాలు పొందు వారందరూ పునరుద్ధాన కుమారులు, సన్స్ ఆఫ్ the resurrection. తరువాత ఇది మొదటి విషయం గుర్తుపెట్టుకోవాలి, మనందరము పునరుద్ధాన కుమారులుగా ఉండాలి. పునరుద్ధానములో పాలుగొందిన వారే. ఇది పునరుద్ధానంలో ఎవరైతే పాలు పొందరో వాళ్ళు రెండు రకాల కుమారులు ఉన్నారు. రెండు రకాల కుమారుల గురించి యేసుక్రీస్తు ఉపమానంలో చెప్పాడు. వెలుగు కుమారులు, చీకటికి సంబంధించిన కుమారులు, గోధుమలు, గురుగులు. అవన్నీ చెప్పాడు యేసుక్రీస్తు. గోధుమలు అంటే వాళ్ళు వెలుగుకు సంబంధించిన వాళ్ళు, గురుగులు అంటే వాళ్ళు చీకటి కుమారులు, వాళ్ళు చీకటికి సంబంధించిన వాళ్ళు. రెండు ఒకేలాగా ఉంటారు. గోధుమ ఒకేలాగా ఉంటుంది, గురుగు ఒకేలాగా ఉంటుంది. కానీ గోధుమలు కొట్టుకు చేర్చబడతాయి, గురుగులు అగ్నిలోకి వెళ్తాయి, అగ్నిలో కాల్చివేయబడతాయి. అంటే రెండు చూడటానికి ఒకేలాగుంటాయి. నేడు సంఘము అని చెప్తున్న పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి. నేడు చాలామంది ఆ సంఘము సంఘం అంటున్నారు, కానీ వాస్తవానికి ఇన్నరగా సంఘము దేవుని దృష్టిలో ఉన్న సంఘం వేరు, ఈ లోకం దృష్టిలో అనుకుంటుంది వేరు. సరే, ఈ సందర్భంలో మనం నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, పునరుద్ధాన కుమారులు అనే వాళ్ళు ఉన్నారు. ఎవరి పునరుద్ధాన కుమారులు అంటే ఎవరైతే ఆ పునరుద్ధానములో పాలిభాగస్తులు అవుతారో వాళ్లే పునరుద్ధాన ఆ కుమారులు. అందుకనే యేసుక్రీస్తు మనం ఎందుకు ప్రతి వారం బల తీసుకుంటామో తెలుసా? యేసుక్రీస్తు ఏం చెప్పాడు? ఆ నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. హల్లెలూయా. చాలామందికి తెలియక సంవత్సరానికి ఈ రోజే తీసుకుంటారు. సంవత్సరానికి ఒక్కసారే, చాలా సంవత్సరానికి ఒక్కసారి తీసుకుంటారు అనమాట, నెల రోజులకు ఒకసారి. అంటే ఎందుకంటే అది వాక్య వాక్యానుసారం కాదు. అది వాక్యానుసారమైన విషయం ఏమైనా ఉంది అంటే అది అపోస్తులు చెప్పిందై ఉండాలి, అపోస్తులు పాటించిందై ఉండాలి. అపోస్తులు ఎప్పుడు పాటించారు? ప్రభువు శరీరాన్ని రక్తాన్ని తీసుకోవటం అనేది ఆదివారమున. అపోస్తుల కార్యంలో ఉంది కదా, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు వాళ్ళు ఇంటింటా రొట్టె విరిచారు. వాళ్ళు ఎడతెగక ఉండ ఉండిన నాలుగు విషయాల్లో ఒకటి ప్రభువు బల అపోస్తుల బోధయందు, రొట్టె విరుచుటయందు, సహవాసమందు, ప్రార్థన చేయుటయందు. ఇది మనము నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోకపోతే మనము అక్రమము చేసిన వారి జాబితాలో జాబితాలోకి వెళ్ళిపోతాం.
అక్రమము చేయువారి జాబితాలోకి వెళ్ళిపోతాం. అలా వెళ్ళకూడదు. అక్రమము చేయువారు ఎవరు అంటే పునరుద్ధానములో పాలిభాగస్తులు కానివారు. ఆనాడు ప్రభువా ప్రభువా మేము నీ నామమున దయ్యాలను అలగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, ప్రవచనాలు చెప్పలేదా, ఏంటయ్యా అని చెప్పంటే అక్రమము చేయువారులారా మీరెవరో నాకు తెలియదు. ఎందుకు అంటే వాళ్ళు క్రమాన్ని పాటించలేదు. అందుకని క్రమమును పాటించాలి. పునరుద్ధాన కుమారులు అంటే చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళు అని అర్థం. మనం ఎట్టబడితే అటు నడుస్తాం. మనం మామూలుగా మామూలుగా మనం ఆర్మీ వాళ్ళు ఎట్టు నడుస్తారో చూడండి, సోల్జర్స్ ఎట్టు నడుస్తారో చూడండి. సోల్జర్స్ ఎప్పుడైనా మనలాగా ఎట్లా పడితే అట్లాగా కింద కాగితాలు పెడితే ఏరుకుంటూ వెళ్ళటం అట్లా చూసారు ఎప్పుడన్నా? అసలు వాళ్ళు ఒక ఒక క్రమ పద్ధతిలో నడుస్తారు, మార్చ్ మార్చింగ్. అలాగే ఆత్మ సంబంధులైన అనగా పునరుద్ధానములో పాలిభాగస్తులమైన వారందరూ కూడా ఆత్మ సంబంధమైన సైనికులు. దేవుని నామానికి స్తోత్రం కలుగున. క్రీస్తు సైనికుని వలె అని ఉంది. అందుకనే బైబిల్లో క్రీస్తు సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు మంచి సైనికుని వలె అన్నాడు అపోస్తుడైన పౌలు. పునరుద్ధానములో పాలు పొందిన వారందరూ పునరుద్ధాన కుమారులు. ఆ పునరుద్ధాన కుమారులే దైవ కుమారులు అని ఉంది అక్కడ. అదేనా ఉంది? చదవండి.
వారు పునరుద్ధానములో పాలివారై ఉండి
ఆ వారు పునరుద్ధానములో పాలివారై ఉండి దేవదూత సమానులను ఆ దేవుని కుమారులనై ఉందురు.
దేవదూత సమానులను దేవుని కుమారులనై ఉందురు.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని కుమారులనై ఉందురు. దేవుని కుమారులు అని ఎవరు చెప్పాలో తెలుసా? యేసయ్య చెప్పాలి. యేసుక్రీస్తు ఇదిగో ఈ వ్యక్తి దేవుని కుమారుడు, ఇదిగో ఈ ఈ వ్యక్తి దేవుని కుమారుడు అని చెప్పాలి. మనకు మనం చెప్పుకుంటే ప్రయోజనం ఏం లేదు. కొంతమంది చెప్పుకున్నారు అట్లాగే, అది బైబిల్లో రాసి ఉంది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం చూడొద్దులేండి. అక్కడ కొంతమంది ఏమన్నారు, మేము దేవుని కుమారులము అన్నారు. కానీ యేసుక్రీస్తు ఏమన్నాడు వాళ్ళతో? మీరు మీ తండ్రి ఇచ్చలను చేయటానికి వచ్చారు, మీ తండ్రి అపవాది అన్నాడు ఆయన కొంతమంది యూదులతో. ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం దగ్గర నుంచి ఆ మాట రాసి ఉంటుంది. తర్వాత చదువుకోండి, మీరు చాలాసార్లు చదివాము. నేను ఎందుకు ఇది జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము దేవుని కుమారులమై ఉండాలి అంటే పునరుద్ధానములో పాలివారమై ఉండాలి. రిజరెక్షన్. అందుకని పునరుద్ధాన కుమారులు గుర్తుపెట్టుకోండి. పునరుద్ధాన కుమారులు ఎవరు అంటే దేవుని ఆత్మచేత నడిపించబడిన వారు. దేవుని నామానికి స్తోత్రం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురు వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఆ దేవుని కుమారులే పునరుద్ధాన కుమారులు. హల్లెలూయా. ఉంది అక్కడ పునరుద్ధాన కుమారులు, కింద ఫుట్ నోట్లు చూడండి, పునరుద్ధాన
పునరుద్ధానపు కుమారులై.
Sons of the resurrection. పునరుద్ధాన కుమారులు అంటే ఎవరో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత యేసుక్రీస్తు పునరుద్ధాన బలమున్నది. యేసుక్రీస్తుకి ఏముంది? పునరుద్ధాన బలమున్నది. అసలు పునరుద్ధాన బలం అనేది ఒకటి ఉంది. పునరుద్ధాన బలం ఏమిటో మనం ఎరగాలి. దేవుని నామానికి స్తోత్రం. పునరుద్ధాన బలము అనేది మనం ఎరగాలి. అలా ఎరగాలంటే పౌలు ఏం చేశాడో అది చేయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పునరుద్ధాన బలం అనేది మనం ఎరగాలి. పునరుద్ధాన బలము అనేది ఉంది. ఎందుకంటే ఈరోజు ఆయన పునరుద్ధానుడయ్యాడు, పునరుద్ధానుడయ్యాడని చెప్పుకుంటున్నాం. ఆ పునరుద్ధానం అవటానికి ఒక బలం ఉంది. దాన్నే పునరుద్ధాన బలము అంటారు. బైబిల్లో రాసున్న మాటలు నేను చెప్తున్నాను, నా సొంత మాటలు ఒకటి కూడా చెప్పను. పునరుద్ధాన బలము అనేది ఉంది, అది మనం ఎరగాలి. పౌలు ఆ పునరుద్ధాన బలము ఎరగటానికే ఒక ఒక పని చేశాడు. ఆ పని నువ్వు నేను చేయాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు కలిసి ఉంటే చదవండి. ఎవరి మాట? ఫిలిప్పీ పత్రిక ఎవరు రాశారు? అపోస్తుడైన పౌలు రాశాడు. అంటే పౌలు మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో. పౌలు సొంత మాటలు కాదు, పరిశుద్ధాత్మ ప్రేరణతో.
ఏ విధము చేతనైనను
ఏ విధము చేతనైనను
మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడినై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును పునరుద్ధాన బలము
ఆ ఆ ఆ ఆ దేన్ని ఎరుగు నిమిత్తము ఉందా? పునరుద్ధాన బలం అనేది ఉందా? ఆ పునరుద్ధాన బలం ఎరగాలంట. ఎరగటం అంటే ఏంటి?
తెలుసుకో.
తెలుసుకోవటం. పునరుద్ధాన బలమును ఎరగాలి. దానికోసం ఆ
ఆయన శ్రమలలో పాలివాలగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఆ ఆ ఆ ఆ ఇది చేయాలి మరి మీరు కూడా. పునరుద్ధాన బలం మీకు తెలియాలంటే సమస్తమును ఏంటంట నష్టపరచుకొని దేంతో దేంతో పెంటతో సమానంగా బైబిల్లో ఉందన్నమాట.
పెంటతో సమానముగా పెంటతో సమానముగా.
ఎందుకు ఇట్లా చేస్తున్నాడు పౌలు? పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము. పునరుద్ధాన బలం ఎరగటానికి పౌలు ఏం చేశాడంట? సమస్తాన్ని నష్టముగా ఎంచుకున్నాడు, దాన్ని పెంటగా ఎంచుకున్నాడు. మరి అది కష్టం పాస్టర్ గారు, మాకు చెప్పబాకండి. అది పౌలు ఎంచుకుంటే ఎంచుకున్నాడు, కానీ మేము ఎట్ట ఎంచుకుంటాం, చాలా కష్టం అది అని అంటారు చాలామంది. మరి అలా అలా ఎంచుకుంటే తప్ప నీకు పునరుద్ధాన బలం ఏంటో తెలియదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ భూమి మీద సమస్తం అని అన్నాడు చూడు, మళ్ళీ చదవండి.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము కలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును క్రీస్తుని ఆయన పునరుద్ధాన బలమును
ఆ ఆ ఆ ఆయనను అంటే ఎవరిని? యేసుక్రీస్తును. తర్వాత అంటే యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఎరుగు నిమిత్తము
ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడ పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని
ఆ ఆ సమస్తమును నష్టపరచుకుని
వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
నువ్వు ఎరగాలంటే ఇది ఎంచాలి. ఇది చెప్పటం ఈజీలే పాస్టర్ గారు, ఇది చెప్పటం ఈజీ కానీ ఎవరు చేస్తారు చెప్పండి అని కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు ఎక్కువ. అలా కాంప్రమైజ్ అయితే అందుకని సమస్తమును నష్టముగా ఎంచుకోవటం అసలు ఆది నుంచి దేవుడు అదే చెప్తున్నాడు మనకి. కానీ మనం మనం చాలామంది విశ్వాసులు అనే వాళ్ళే దాన్ని పట్టించుకోవట్లా. యేసుక్రీస్తు తాను బతికున్న దినాల్లో అది చెప్పాడు. తర్వాత ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన శిష్యులతో, ఆయన ఏర్పరిచిన అపోస్తులతో కూడా అదే చెప్పించాడు. యేసుక్రీస్తు బ్రతికున్న దినాల్లో ఏం చెప్పాడు? నాకంటే ఎక్కువగా మీరు దేనిని ప్రేమించిన, తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను దేన్ని ఎక్కువగా ప్రేమించిన నాకు శిష్యులు కాదు అన్నాడు లేదా? అన్నాడు కదా. దాన్ని మనం ఓకే అంటాం, కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు ఒకవైపు యేసు, ఒకవైపు మీ అమ్మే ఉంది, ఒకవైపు యేసు, ఒకవైపు నీ భార్య ఉంది, ఒకవైపు యేసు, ఒకవైపు నీ భర్తే ఉన్నాడు, ఒకవైపు యేసు, ఒకవైపు నీ బిడ్డలే ఉన్నారు, ఒకవైపు యేసు, ఒకవైపు నీ ఉద్యోగం ఉంది, ఒకవైపు యేసు, ఒకవైపు నీ ఆస్తి ఉంది. ఎవరు కావాలంటే ఏం చేస్తావు? పేతురు కూడా ఫస్ట్ నిన్నే, నువ్వు అసలు నీ కోసం నేను ఏదైనా చేస్తాను తెలుసా, నరికి అవతల పడేస్తాను అన్నాడు. పేతురు కూడా అంతే అన్నాడు. వీళ్ళందరూ పారిపోయినా నేను నిలబడతా. ఏంటి ప్రభు ఎట్ట కనపడుతున్నాను నేను, నేను ఎంత వీరుణ్ణో తెలుసా? పేతురు అన్న మాటలు యేసుక్రీస్తు. ఏంటి ఎట్ట కనపడుతున్నాను నేను? మీరందరూ ఒక సమయం రాబోతుంది, మీరందరూ పరిగెడతారు, పారిపోతారు అన్నాడు యేసుక్రీస్తు. అంటే వీళ్ళందరూ పారిపోయినా నేను పారిపోను. అసలు చూస్తా వాడు వాడు అసలు నీ మీద చేయమను, వాడు సంగతి చూస్తా. చేశాడు వాడు, ఒకడు ఒకడు చెవి కూడా నరికాడు, చేశాడు. ముందర అందరు గుంపు రాగానే ఫస్ట్ పరిగెత్తింది ఈయనే. ఫస్ట్ పరిగెత్తాడు. పరిగెత్తడమే కాదు, ఆయన నీకు తెలుసా అంటే నాకేం తెలుసా, ఆయన భలేవాళ్ళలాగా ఉన్నావే. యేసుక్రీస్తు తెలుసా నీకు? ఏ నిన్ను చూశాను అక్కడ యేసుక్రీస్తు దగ్గర అంటే భలేవాళ్ళలాగా ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావు? నేను కాదు, నేను కాదు, నేను కాదు.
అంత ఈజీ అనుకుంటున్నారు ఏంది? చాలా ప్రాక్టీస్ చేయాలా. అందుకనే దేవుడు ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఇది నేర్చుకుంటున్నా నేర్చుకుంటున్నాను నేను, ఇంకా ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నాను నేను. దేవుడు మనకి ఏది ఇయ్యలేదో దానిని కూడా మనము ఆస్వాదించగలగాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇవ్వలేదని ఆయన మీద అలిగితే నీకు పునరుద్ధాన బలము తెలుసుకునే అవకాశం కోల్పోతున్నట్టే.